Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది స్వీడన్‌లో మా అమ్మాయి సొరకాయ ఇది పాదు పెట్టింది. ఎన్ని గుత్తులుగా వస్తున్నాయో చూసారా? చాలా చాలా వచ్చినాయి కాయలైతే. అంటే మేము పువ్వులు రాగానే నేనేం చేశాను, ఫీమేల్ అదే కాయ వచ్చిన ఫ్లవర్‌కి మేల్ ఫ్లవర్‌తో ఇది చేస్తే క్రాపింగ్ చేశాను. నేను అంటే అందుకని ఇవన్నీ బాగా పెరుగుతున్నాయి. ఇన్ని గుత్తులుగా చాలా. స్వీడన్‌లో తక్కువ సీజన్ ఉంటది. ఆ సీజన్‌లోనే ఇన్ని ఇన్ని వచ్చినాయంటే అదే అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి. చాలా వరకు అవుతుంది. అందుకనే వచ్చినాయి అనుకుంటున్నాను. <laughs> మీరు ట్రై చేయండి. నేను చేసింది నచ్చిందా మీకు? Thank you.